సీట్లు డిఫరెంట్గా ఉన్నాయి. ఆర్డినరీ బస్సు సీట్స్ కొంచెం ఇంతవరకు వస్తుంది. Limited stock.
జరగకుండా మీరు ఈజీ పెట్టిస్తారు.
ఈ రెండు బస్సులు పెట్టానమ్మా.
Okay okay.
పర్లేదురా, ఏం పర్లేదు.
మెల్లగా మెల్లగా మెల్లగా.
తొందర నిదానం. కూర్చోండి కొద్దిగా అందరూ.
ఈరోజు స్త్రీ శక్తి పథకము ఇనాగ్రేషన్ చేసిన మన ఆర్ఎండి మినిస్టర్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎంతో సుదినం. మనం ఎంతకాలంగా ఎదురు చూస్తున్న మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మన జిల్లాలో ఇనాగ్రేట్ చేయడానికి మన గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు విచ్చేసినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. సో ఈ స్కీమ్ అనేది మహిళలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో నేను I request the minister sir to kindly explain what the salient features of the scheme.
స్త్రీ శక్తి మహిళలకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేటువంటి ప్రోగ్రాంకు హాజరైనటువంటి గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సుబ్బారెడ్డి గారు, సునీల్ గారు, ఫిరోజ్ గారు, ఆర్ఎం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఆర్టీసీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 పథకాలలో ఏదైతే ఒక్కొక్కటిగా మేము చేసుకుంటూ ఇప్పటికే అనేక కార్యక్రమాలైనటువంటి 3,000 4,000 రూపాయలు పెంచడం, దీపం పథకం ఇవ్వడము, తల్లికి వందనము, అదేవిధంగా తరువాత అన్నదాత సుఖీభవ, వాటిలో భాగంగానే స్త్రీశక్తి మహిళలకు ఈరోజు ఆ పథకం ద్వారా ఉచితంగా మహిళలకు సౌకర్యం కల్పిస్తాం, ప్రయాణ సౌకర్యం చెప్పి అన్న మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఈరోజు అనుకున్నట్టే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
గతంలో ఏదైనా ఒక జిల్లా వరకే అని అనుకున్నప్పుడు కూడా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలకు ఒక జిల్లాకే ఇస్తే వారికి పెద్ద ప్రయోజనం ఉండదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడైనా తిరగొచ్చినటువంటి 5 రకాల బస్సులలో ఉచిత ప్రయాణాన్ని అనుమతించడం జరిగింది. అందులో భాగంగా Palle Velugu, ultra Palle Velugu, express, metro express, city ordinary పైన పేర్కొన్నటువంటి బస్సులు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వాటిని వారందరూ కూడా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టిన ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కానీ, అదేవిధంగా ఓటర్ ఐడి కానీ, అదేవిధంగా గుర్తింపు కార్డు కూడా తీసుకుపోవాలి. అర్హులైన మహిళలకు అందరికీ కూడా ఈరోజు జీరో టికెట్ మీద కూడా వారికి ప్రయాణ సౌకర్యంతో పాటు అనేటువంటి మహిళలకు వారికి ప్రతి కుటుంబానికి ఎంత లేకన్నా కానీ కూడా 1500 నుంచి 2000 3000 మధ్యన ఖర్చులు మిగులుతాయన్నమాట. ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ ఖచ్చితంగా ఇది మాకు మేము ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో ఆ రోజు ఏదైతే అమలు చేయాలన్నామో ఆ ప్రదేశంలో ఈరోజు దృఢ సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన మాట కోసం కూటమి ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ వారు అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
కొద్దిగా సైడ్ పెట్టాలి మేడం కనబడ కొద్దిగా వెనక్కి రా.
ఈ కార్యక్రమంలో చాలా చోట్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇక్కడ ముఖ్యంగా చిరు వ్యాపారులందరూ కూడా ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ యొక్క చేసుకునే పేద మధ్యతరగతి మహిళలకు రవాణా ఖర్చుల కింద కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఉచిత పథకం వల్ల విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకొని వచ్చే వారికి కూడా రవాణా ఖర్చులు కూడా తగ్గిపోయి కాలేజీ కూడా ఉన్నత చదువులు చేరుకునే వెసులుబాటు ఉంటుంది. ఉచిత బస్సు పథకంలో వివిధ రంగాలలో మహిళలకు ఉపాధి అవకాశం పెరిగే అవకాశం ఉంటుంది. ఉచిత బస్సు వల్ల ప్రతి నెల ఆదాయం సొమ్ము మహిళలకు ఖర్చు చేయడం వల్ల ప్రభుత్వానికి జీఎస్టీ ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మీరు వచ్చినటువంటి మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Kurnool వాళ్ళు ఉన్నారమ్మా. రెడ్డి నువ్వు.
हाँ भाई, मुझे
<laughs>
మీరు ఇస్తే వాళ్ళు లేడీస్ కనపడతారు మాకు.
సార్ డ్రైవింగ్ చేస్తాడు మామా రా.
మహిళలకు శుభవార్త. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అనగా ఆగస్టు 15 నుండి మహిళలందరికీ ఉచిత బస్సు రవాణా సౌకర్యం మరియు ట్రాన్స్జెండర్స్
ఈ సైడ్ ఇస్తే వాళ్ళు వస్తారు.
ఎక్కడికైనా ప్రయాణం చేయ
లేడీస్ రండి మా, ఎక్కుతున్నారు మీరు.
రామ్మా, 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 రామ్మా. Sir, sir.
మళ్ళీ దిగిపోతారా? మళ్ళీ ఎందుకు ఎక్కారు, ఎందుకు దిగుతున్నారు?
మేడం, లేదు, మేడం వస్తాను.
బనగానపల్లి వాళ్ళే ఎక్కండి.
అందరు ఎక్కుతున్నారు.
అమ్మా, టికెట్ ఏమా?
లేకు కూడా देखो.
उठो जरा, उठो बच्ची, उठो मा. లేదు, లేదు.
आप बैठो, आप बैठिए। उधर देखो।
Sir, sir.
Okay, thank you.
Okay sir.
అంగోడమ్మా, అంగోడమ్మా.
ఇటు చూడమ్మా.
कैसा है माँ, वो तुम्हारी हैप्पी है फ्री टिकट में?
ఫిరోజ్ అన్న, ఫిరోజ్ అన్న, మీరు కూడా రాజేష్, ఒక సెల్ వెనక్కి.
సెల్ వెనక్కి పెట్టానా? आप कहाँ जा रहे?
నేనే ఆడినా, నా చేయి ఆడంది. రఘు, రఘు, నేను ఆడినా, నా చేయి ఆడంది. లేదు, ఇదే నాది. నాది కాదు అది.
నేను
లే, వీళ్ళతో మాట్లాడతా అంట ఆడవాళ్ళతో.
సారాలతో కొద్దిగా వెనక్కి పోవాలి.